భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
సర్వోన్నతుడా, సర్వాధికారి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడగు మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు గొప్ప దేవుడు నాయనా, శక్తిమంతుడు. సర్వము కూడా నీ చేతనే సృజించబడి ఉంది నా తండ్రి. నీవు లేకుండా ఈ భూ ప్రపంచాల్లో ఏదీ కూడా కలగలేదు నా తండ్రి. నాయనా, ఇదిగో నీ ప్రియ కుమారుడును సర్వలోక మానవాళి కొరకు తన ప్రాణం అర్పించిన నజరేయుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో నీ పాదాల చెంతకు వచ్చినాం ప్రభా. ఈ దినం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని కుషీనగర్ అనే జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. కుషీనగర్ అనే జిల్లాలో ఉన్నటువంటి 4 మండలాల కొరకు, 1647 గ్రామాల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను నాయన. ఇదిగో కుషీనగర్ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు వారే నిజమైన రక్షకుడు అనే విషయాన్ని తెలుసుకోవడానికి సహాయం దయచండి. ఇంకను సువార్త అందించబడిన ప్రాంతాల్లో సువార్త అందించబడడానికి సహాయం దయచండి. యేసు అంటే ఎవరో తెలియని వారికి యేసు రక్షకుడని తెలియచేసేటువంటి కృపా భాగ్యాన్ని ఆ జిల్లాలో ఉన్నటువంటి సేవకులకు మీరు అనుగ్రహించండి ప్రభా, నీకు వందనాలు. అలాగనే ప్రభా, కుషీనగర్ జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, అధికారులకు మంచి తెలివిని, జ్ఞానాన్ని దయచేయండి. ఎందుకంటే ప్రభా, అక్కడున్న ప్రజలకు మంచి పరిపాలన అందించడానికి మీరే సహాయం దయచేయండి ప్రభా. ఒక్క నిమిషం ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రార్థన వీరుల అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. వారందరూ దేవుని చేత కాపాడబడినట్లు, క్షేమంగా ఉన్నట్లు అయ్యా మీరే ఈ దినాల్లో వారిని కాచి భద్రపరచమని, మా ప్రార్థన మనవులను ఆలకించి అంగీకరించి ఆ జిల్లాను రక్షించి దీవించమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి పొందుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్.